గత పది సంవత్సరాల నుంచి మాకు పెద్దలు గౌరవనీయులు డాక్టర్ నాగశ్రీ గారి వారి యొక్క అడుగు జాడల్లో మాకు గౌరవ అధ్యక్షుడు సారు, ఆయన అడుగుజాడలో మేమంతా పది మంది టీచర్స్ గత పది సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం మీ అందరి సహకారంతో కూడా సార్. మాకున్న అదే అందరు చెప్పినా కదా, వాళ్ళకున్న తెలివితేటలను, సమయాన్ని, డబ్బు సంపాదన కోసం ఉరుకుల పరుగుల ప్రపంచంలో అలా ఉంటే మేము మాత్రం ఒక సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నందుకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది సార్. శ్రీనివాస్
ఆడ దేవలాని వాళ్ళ నాయిరెడ్డి దేవల అక్కడ
ఎలా పోలే బయట మీరు పోయి పోతాం మళ్ళీ వస్తున్న అయిపోయి ఉంటే ఖాళీనా
పోయే చాలా జనం వాళ్ళు.
ఎంతసేపు దాకా పోదాం, సాయంత్రమైన పోదాం మూడు గంటలు.
చాలా మందికి తెలిసింటది, ప్రముఖ వైద్యులు, సీనియర్ డాక్టరు డాక్టర్ నాగేశ్వరి సార్. ఈ కార్యక్రమమే కాదు, ప్రొద్దుటూరులో పద్మశాలి కళ్యాణం, ఆ దేవాంగ కళ్యాణం, వైశాసు వాసు, ఇలా ప్రతి వారికి మనకెందుకు లేదు అని ఆలోచించి సారు. అదే అంతకుముందే పేద పిల్లలకు, మరి రెడ్డిస్ లో కూడా చాలా మంది పేదలు ఉన్నారు, వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలా, అలా రెండు మూడు సంవత్సరాలు కంటిన్యూ చేశారు. సరే, ఇది ప్రతి సంవత్సరం మన కొనసాగింపుగా ఉంటే కొనసాగించడం కొంచెం కష్టం, మనం ఉన్నా లేకపోయినా అలా పేద పిల్లలకు ప్రతి సంవత్సరం నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి పేద స్కాలర్షిప్లు ఇస్తారు. వాటికి వనరులు సమకూరాలంటే ఈ రోజు నేను ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు, లేదా గతంలో నెక్స్ట్ ఎలా అని ఒక బాగా సార్ ఆలోచించి సారు రెడ్ల కళ్యాణం అన్ని కులాల వారికి కూడా మనకు లేదని ఒక రెడ్ల కళ్యాణపానికి నాంది పలికి దాని కంటి చాలా మంది చూసింటారు రెడ్ల కళ్యాణం. దానికి కర్త కర్మ క్రియ సారు చాలా కష్టపడి తన సర్వీసును కూడా త్యాగం చేసి మంచి బాగా పిక్కంలో ఉన్నప్పుడు కూడా తన సర్వీసును కూడా త్యాగం చేసి రెడ్ల కళ్యాణం కంటించి కట్టించి ఈ రోజు దాని నుంచి వచ్చే ఆదాయాన్ని ప్రతి సంవత్సరము కనీసం అంటే మూడు వందల నుంచి నాలుగు వందల మంది పేద పిల్లలకు, రెడ్డిస్ పిల్లలకు స్కాలర్షిప్లు అందజేస్తున్నారు సార్. దానికి బాగా కృషి చేసినటువంటి వ్యక్తి సారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి సార్. ఇప్పుడు సారు తన సందేశాన్ని అందిస్తాడు.
ఇక్కడ వచ్చేసినటువంటి రెడ్డి సోదర సోదరీమణులందరికీ నమస్కారం. మిత్రుడు ఇందాక చెప్పినట్టుగా మనము మన వంతు సాయం మనం చేయాల్సిందే. సమాజంలో మనం ఎప్పుడు మన మన కుటుంబము, మన సమస్యలు ఉంటాయి. వీటన్నిటికి తోడుగా మనం సమాజానికి ఏమైనా సేవ చేసినప్పుడే మనకు అది చిరస్థాయిగా ఉండిపోతుంది, మన యొక్క జన్మకు సార్థకం అని అవుతుంది అని నమ్మిన వ్యక్తిని.
ఇదే ఉద్దేశంతో రెండు వేల రెండు నుంచి ఇందాక చెప్పినట్టుగా మనం అనేక మంది బీద పిల్లలు, చదువుకోలేక ఆర్థికంగా వెనకబడిన పిల్లలందరికీ సాయం చేస్తూ వస్తున్నాము మీ అందరి సహకారంతో. ఈరోజు కార్తీక మాసం ఇది. ఈ కార్తీక మాసం అనేది మన పురాణాల్లో కూడా చాలా చెప్పి ఉన్నారు. కార్తీక ఈ మాసం గురించి అనేక చరిత్రలు ఉన్నాయి. ఈ ముప్పై రోజులు ఇవన్నీ కూడా చిన్న చిన్న కథలుగా పూర్వులంతా మనకు రాసి దాని యొక్క ఈ పవిత్ర మాసం యొక్క యొక్క విశిష్టతను చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ కార్తీక వనభోజనాలు అనేటి దీంట్లో ఒక కార్యక్రమం. వనము అంటే ఈ చెట్ల యొక్క సమూహము, అనేక చెట్లు ఉంటాయి. దాంట్లో ఉసిరిక చెట్టు కింద చేయాలనేది పెద్దలు చెప్పిన వాక్యం. మనం ఈ చెట్ల కింద అందరం కనీసం ఒక సంవత్సరానికి ఒకసారైనా కానీ అందరం కలిసిమెలిసి అందరం కలిసి భోజనం చేయడం, దాంట్లో ఆత్మీయత ఉంటుంది. ప్రతి మంది కలుసుకుంటాం, ఒకరికొకరు పరిచయం చేసుకుంటాం. ఆ యొక్క ఆత్మీయత అనేది మనం కలుసుకొని అందరూ ఉంటే ఇట్లా ఒక ఐకమత్యం అనేది చాలా అవసరం ఉంటుంది. రాజకీయాలు ఇవన్నీ ఎన్నున్నా కానీ మనం రెడ్లు ఐక్యత కోసం మనం అందరూ కృషి చేసి రెడ్లలో అనేక మనం పిల్లలకు తర్వాత తరానికి మన యొక్క మంచి బాటలు వేయాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రెడ్డి రెడ్ల వనభోజన సమితి ఇందాక చెప్పినట్టుగా గత పది సంవత్సరాల నుంచి అనేక చోట్ల ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం ఉంది. ఇది కంటిన్యూ చేస్తూ ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
Thank you sir.